హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ చింతపండు పచ్చడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా చింతపండును తీసుకొని మంచిగా కడుక్కోవాలండి. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని ఒక అర్ధగంట పాటు నాననివ్వాలండి. చింతపండుని నానితేనే బాగుంటుంది అనమాట. అందుకని ఒక అర్ధగంట నాననిచ్చిన తర్వాత ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె కొంచెం వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. నేను చింతపండు పచ్చడిని కొంచెం వెరైటీగా చేస్తానండి, చూపిస్తున్నాను అదే చూడండి. తర్వాత ఆయిల్ కొంచెం వేడైనాక ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి అలాగే ఎండుమిర్చి ఉంటే కూడా వేసుకోండి. ఆ తర్వాత అవి మంచిగా వేగినాక ఒక 2 పెద్ద సైజు ఆనియన్ని ఇలా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని వీటిని కూడా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై కానివ్వాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కలమాకు కూడా వేసుకుందాము. చూడండి, కలమాకును కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి కానీ అలాగే దోశలోకి కానీ చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. జ్వరం వచ్చినప్పుడు మట్టుకు తింటే కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే జ్వరం వస్తే మనకి ఏం తినాలనిపించదు కదా, అలాంటి టైంలో జలుబు చేసినప్పుడు కూడా నోరంతా ఎలాగో ఉంటుంది కదా, ఇలా చేసుకుంటే బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. తర్వాత అవి అక్కడ ఆనియన్ వేగుతూ ఉంటాయండి. ఈ లోపల ఇక్కడ పచ్చడి ఎలా చేసుకుందామో చూసేద్దాము. మిక్సీ జార్ని తీసుకొని అందులో ఇందాక నానబెట్టుకున్న చింతపండునంతా వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా ఇందులో వేసుకోవాలి. ఇది పచ్చిదేనండి, నేను వేయించలేదు. పచ్చి జీలకర్రనే ఒక స్పూన్ వేసుకొని అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకుందాము. ఆ తర్వాత 2 స్పూన్ల కారం అండి. నేను పచ్చడికి సరిపడా కారం వేస్తున్నాను. మనం చింతపండు ఎంత తీసుకుంటామో దాని తగ్గట్టు ఉప్పు కారం వేయాలండి. తర్వాత ఒక స్పూను అలాగే సాల్ట్ కూడా వేసాను. వీటన్నిటిని ఒక్కసారి మంచిగా మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా దంచేసుకోవాలండి ఎక్కువగా, ఎందుకంటే చింతపండు కాబట్టి నారలు నారల్లాగా వస్తాయి. అలా కాకుండా మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, మంచిగా ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. ఆయిల్లో వేసుకోవాలి కాబట్టి అలా అనేసి పసుపు కూడా వేసుకొని వాటన్నిటిని కూడా మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక రుద్ది పెట్టుకున్న పచ్చడిని కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఈ పచ్చడిని కూడా ఇందులో వేసేసి మంచిగా కలిసేలాగా కలిపి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. ఎందుకంటే ఆనియన్ ఫ్లేవర్ ఎంత పచ్చడికి పట్టాలి కదా, అందుకని ఒక్క నిమిషం పాటు అలా వేయించుకుంటే సరిపోతుందండి. చాలా రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది, ఎంత బాగుందో. తర్వాత ఇలా ఆనియన్ వేసుకొని తింటే పైన బాగుంటుందండి. నచ్చితే ఆనియన్ వేసుకోండి, లేదు అని అంటే కూడా వదిలేయచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇలా ఆనియన్ వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. పచ్చి ఆనియన్ మనం తింటూ ఉన్నప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే నోటికి రుచిగా అనిపిస్తాయండి, అందుకని వల్ల వేసాను. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో ఇలాంటి వీడియోస్ మళ్ళీ ఇంకెన్నో చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఈ వీడియో మరి కొంతమందికి కూడా షేర్ అవుతుందండి. మీరు కూడా పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.